Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు ఒక వెంచర్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్ ఉంటాయి, అలాగే House కూడా కట్టించడం జరుగుతుంది. వెంచర్ పేరు వచ్చేసి మనకి ఉమర్ ఫేస్ వన్ అండి. ఇది ఇది వచ్చేసి మనకి జోలాపురం నుంచి పరదంపాడు వెళ్ళే రోడ్డుకు ఉంటుందండి. ఇది పరదంపాడు రోడ్ వచ్చేసి మనకి యాభై అడుగుల రోడ్ వస్తుంది. లోపల వచ్చేసి మనకి థర్టీ ఫీట్స్ రోడ్స్ ఉంటాయండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి మొత్తంగా ఎనిమిది ఎకరాలలో వేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్లు వచ్చేసి ఇరవై ఇంటూ నలభై సైజులు ఉంటాయండి. మనకి రెండు బిట్లు కావాలంటే రెండు బిట్లు కూడా తీసుకోవచ్చు అండి. దీనికి ఓపెన్ ప్లాట్ తీసుకోవాలనుకుంటే మీకు సెంట్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మీకు House కావాలనుకుంటే House కూడా కట్టించిస్తారండి. ఇరవై నాలుగు వేల సైజులో కట్టించేస్తే మీకు ముప్పై రెండు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. House ఏమేమి ఇస్తారంటే మీకు House వచ్చేసి House అప్రూవల్ ఉంటుంది, అలాగే బోర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. డబల్ బెడ్రూమ్ కట్టించిస్తారు. అలాగే వెంచర్కి వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇవి తార్ రోడ్స్ ఉంటాయి, అలాగే కరెంట్ కూడా ఉంటుంది. మీకు ఇది జోలాపురం నియర్ బై వస్తుందండి వెంచర్ వచ్చేసి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఈ రోడ్ వచ్చేసి మనకి జోలాపురం పడదపాడు వెళ్ళే రోడ్ అండి. ఇది యాభై అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు కూడా మనకి తార్ రోడ్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ వెంచర్ వచ్చేసి ఎనిమిది ఎకరాలలో ఉంటుందండి. మనకు రోడ్స్ మొత్తం తార్ రోడ్స్తో పాటు ఉంటుందండి. మీరు ఒకసారి వెంచర్ లొకేషన్ చూడండి ఎలా ఉంటుందో. ఈ వెంచర్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కూడా ఫోన్ చేసుకోగలరు. ఈ వెంచర్లో వచ్చేసి ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయిపోయినాయండి. యాభై బిట్ల దాకా సేల్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనకి ఇంకా కార్నర్ బిట్లు దొరుకుతున్నాయండి. ఎవరైనా ఈస్ట్ ఫేస్ కావాలనుకున్న వాళ్ళు ఈస్ట్ ఫేస్ తీసుకోవచ్చండి. అలాగే ఓపెన్ ప్లాట్లు north face and east face బిట్లు ఏమైనా ఉంటే కూడా చూసుకోవచ్చండి. కార్నర్ బిట్లు కూడా Available ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.